హాయ్ అండి, అందరూ బాగున్నారా? దొండకాయ కర్రీ ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ పై పాన్ పెట్టి దాంట్లో ఆయిల్ వేసి ఒక స్పూన్ అంత ఆవాలు, అదేవిధంగా ఒక స్పూన్ జీలకర్ర వేసి, అదేవిధంగా సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్ని కూడా నేను వీడియోలో చూపించిన విధంగా వేసుకొని ఒక వన్ మినిట్ ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ అయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా పసుపును కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న దొండకాయ ముక్కలను నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా అన్నీ వేసుకొని బాగా ఒకసారి ఇలా అన్నీ మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. దొండకాయ అనేది చాలా చాలా మంచిదండి హెల్త్కు. ఎందుకంటే ఇది మనము సిజేరియన్స్ అలా అయిన వాళ్ళు ఇది తింటే చాలా చాలా మంచిది. అదేవిధంగా రుచికి తగినంత సాల్ట్ను కూడా వేసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా మిక్స్ చేసుకోవాలి. అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ అంత అల్లాన్ని కూడా వేసుకొని అల్లం మిక్స్ చేసుకుంటే మనం ముందుగా సాల్ట్ వేయడం వలన ఈ దొండకాయ ముక్కలు అనేవి ఈ ఆయిల్లో మంచిగా బాగా కుక్ అవుతాయి. అదేవిధంగా కరివేపాకు రెమ్మలను కూడా వేసుకోవాలి. మనం ముందుగా కరివేపాకును వేసుకుంటే అది కొంచెము బ్లాక్గా అవుతుంది కాబట్టి ఇలా మనము వేసుకుంటే చాలా చాలా కలర్ఫుల్గా ఉంటుంది, మంచిగా ఉంటుంది. అదేవిధంగా సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా నేను వీడియోలో చూపించిన విధంగా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అంత కారాన్ని వేసుకొని ఇలా మిక్స్ చేసుకుంటే చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది, చూస్తేనే నోరూరిపోతుంది కదండి.
అదేవిధంగా ఒక గ్లాస్ అన్ని వాటర్ వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఇలా కుక్ అయితే అంతా కర్రీ దగ్గరకు అయ్యి చాలా చాలా బాగుంటుందండి. ఫ్రైల కంటే ఇలా కర్రీ చేసుకుని తింటే ఇది హెల్త్కు చాలా చాలా మంచిదండి. మీరు ఇలా చేసుకొని ఎలా ఉందో లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. దొండకాయ టమోటో కర్రి యమ్మీ టేస్టీ.